Raju Vastu ప్రేక్షకులు నమస్కారం. నా పేరు బి ప్రభాకర్, నేను vastu సలహాదారుని. ఈరోజు అంశం మన స్థలంలో పరిపాలించే పిశాచ స్థాన దేవతల గురించి తెలుసుకుందాం. ఇది మొత్తం మన స్థలానికి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ప్రతి దిక్కుకు 9 భాగాలు ఉంటాయి. తూర్పు దిక్కు 9 భాగాలు, పడమర దిక్కు 9 భాగాలు, ఉత్తరం దిక్కు 9 భాగాలు, దక్షిణం దిక్కు 9 భాగాలు. ఫస్ట్ మనం తూర్పు దిక్కు పాలించే పిశాచ స్థాన దేవతలను చూద్దాం. ఈ తూర్పు దిక్కు ఒకటవది ఈశాన. ఈ ఈశాన మూలకు చెరకి పాలిస్తాడు, బయట మూలకు. ఈశాన, పర్జన్య, జయంత, మహేంద్ర, ఆదిత్య, సత్య, భృష, అంతరిక్ష, అగ్ని. ఈ అగ్ని దిక్కు విదారి పాలిస్తాడు బయట. తూర్పు దిక్కు ఈ 9 భాగాల ఈ 9 మంది పిశాచ దేవతలు పాలిస్తారు. అలాగే ఇటు చూద్దాం, ఈ దక్షిణ భాగాన సుత 9 మంది పాలిస్తారు. ఈ అగ్ని ఈ మూలకు ఉంటాడు, ఈయన రెండు దిక్కుల పాలిస్తాడు. ఇటు తూర్పు పాలిస్తాడు, ఇటు దక్షిణ అగ్ని సుత ఇతనే పాలిస్తాడు. ఇటు చూద్దాం, అగ్ని, పుష, విధాత, గృహక్షిత, యమ, గంధర్వ, భృంగ, మృష, పితృ. ఈ దక్షిణం దిక్కు 9 భాగాల ఈ 9 మంది పిశాచస్థాన దేవతలు పాలిస్తారు. ఇక పోతే పడమర ఇటు సుత 9 మంది పాలిస్తారు. ఈ పితృ దేవత రెండు దిక్కులు పాలిస్తారు. ఇక్కడి నుంచి వెళ్ళి పితృ ఈ స్థానాన్ని నైరుతి భాగంన పూతన బయట పాలిస్తాడు. పితృ, దేవరిక, సుగ్రీవ, పుష్పదంత, జలదీప, అసుర, శోష, రోగ, వాయు. ఈ పడమర దిక్కు ఈ 9 మంది పిశాచ స్థాన దేవతలు పాలిస్తారు. ఇకపోతే ఉత్తరం దిక్కు చూద్దాం. ఈ వాయు భాగంన పాపరాక్షసి బయట మూలకు. ఈ ఉత్తర దిక్కు 9 భాగాలల్లా వాయు, నాగ, ముఖ్య, బల్లాటక, సోమ, మృగ, అతిథి, దితి, ఈశాన్య. మొత్తం 32 మంది పిశాచస్థాన దేవతలు పాలిస్తారు. ఇక లోపలి దిక్కు ఈ ఈశాన్య భాగాన అప, తూర్పు భాగంన ఆర్యామ, ఈ అగ్ని భాగంన సవిత, సవిత్ర, దక్షిణ భాగంన వివస్వాన్, ఈ నైరుతి భాగమున ఇంద్ర, ఇంద్రజయం, పడమర భాగమున మిత్ర, ఇక ఈ వాయు భాగమున రుద్ర, ఉత్తర భాగమున పృథ్వీధర. ఈ లోప భాగంలో వీళ్ళు మూలకు పాలిస్తారు, వీళ్ళు దిక్కులను పాలిస్తారు. ఇక మిగతాది ఈ భాగం బ్రహ్మస్థానం. ఈ మొత్తం 32 మంది పిశాచస్థాన దేవతలు ఈ మూల పాలిస్తారు. దీన్ని బట్టి మన గృహ నిర్మాణం చేయడం జరుగుతుంది, ద్వార నిర్మాణం కూడా చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీరు చూడడం వల్ల మీకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.